భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరుమల బ్రహ్మోత్సవాల్ని దిగ్విజయం చేశామని T T D chairman B R Naidu తెలిపారు. తొమ్మిది రోజుల పాటు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది శ్రీవారిని దర్శించుకున్నారని వెల్లడించారు. బ్రహ్మోత్సవాల్లో ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్ల హుండీ ఆదాయం వచ్చిందన్నారు. సమిష్టి కృషితోనే బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేశామని సహకరించిన ప్రతి ఒక్కరికి B R Naidu కృతజ్ఞతలు తెలిపారు.
బ్రహ్మోత్సవాలకు ఈ ఎనిమిది రోజుల్లో ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్లు హుండీ ఆదాయం జరుగు వచ్చింది. ఇరవై ఆరు లక్షల మంది భక్తులకు పైగా అన్నప్రసాదాలు పంపిణీ చేశాం. రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది భక్తులకు భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది. ఇరవై ఎనిమిది లక్షల పైగా లడ్డూలను భక్తులకు విక్రయించడం కూడా జరిగింది. గరుడ సేవ రోజున హోల్డింగ్ పాయింట్ ద్వారా ఈసారి అదనంగా ముప్పై వేలు రీఫిల్లింగ్ ద్వారా పదిహేను వేల మందికి పదిహేను వేల మందికి దర్శనం జరిపించడం జరిగింది. ఇక భద్రత విషయం వస్తే బ్రహ్మోత్సవాలకు సుమారు ఐదు వేల ఐదు వందల మంది పోలీసులు, పద్దెనిమిది వందల మంది విజిలెన్స్ అధికారులు, గరుడ సేవ రోజున అదనంగా వెయ్యి మంది పోలీసులు వీళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించారు. తిరుమల తిరుపతిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా ఈ పార్కింగ్ అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను పర్సనల్గా ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అవటం జరిగింది. ఇంత ఘనంగా, ఇంత బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు భక్తులకు జరగకుండా, అంటే ఇబ్బంది కలగకుండా ఇది మొట్టమొదటిసారి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. గ్యాలరీలోకి వెళ్ళి భక్తుల్ని విచారించడం జరిగింది. వాళ్ళందరూ కూడా నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఏ ఒక్కరిదో కాదు, ఇద్దరిదో కాదు, మనందరి సమిష్టిగా పనిచేసిన దానివల్ల మనకి ఈరోజు రిజల్ట్ వచ్చింది.